హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను califlowerతో masalacurry అయితే చేస్తున్నానండి. దీనికి నేను ఫ్రెష్గా ఉన్న ఒక califlower అయితే తీసుకున్నానండి. వీటిని అయితే మనం చిన్న చిన్నగా ఒక్కొక్క చిన్న పువ్వు కింద అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా అయితే చాప్ చేసేయకండి, మనకి ఇలా ఉంటేనే కర్రీ అయితే బాగుంటుంది. ఈ లోపు అయితే నేను హాట్ వాటర్ అయితే పక్కన పెట్టుకున్నాను. హాట్ వాటర్ మరిగే లోపు అయితే ఇవి కట్ చేసేసుకుంటాను. వీటిని కట్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే వేయాలి, ఎందుకంటే అక్కడక్కడ చిన్న పురుగు అయితే ఉంటుంది, మనకి కనిపించినవి అయితే ఉంటాయండి. నేను ఇది ఫ్రెష్గానే ఉందనుకున్నాను కానీ ఎక్కడా లేవని అనుకున్నాను, కానీ వాటర్లో అయితే తప్పకుండా వేసుకోవాలండి. హాట్ వాటర్లో వేసేసుకుని ఒక 5 మినిట్స్ నుంచి తీసేస్తే మనకి ఇందులో ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉంటే బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఒక 2 టైమ్స్ మనం ఫ్రెష్ వాటర్తో కడిగేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా చిన్నగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక ఈలోపు అయితే నాకు వాటర్ అయితే మరిగిందండి. ఆ మరిగిన వాటర్ని అయితే కిందన పెట్టేసుకుని ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిని అయితే వేసేసుకోండి. బాగా మరిగి మరిగి ఉన్నాయి, కలర్ చూసారు కదా మారిపోయినాయి. ఇవన్నీ వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉంచానండి వాటర్లోని. ఇలా మొత్తం ములిగే వరకు ఒక్కసారి కలిపేసేయండి. ఈ లోపు అయితే నేను ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఎర్రగా అయితే వేయించేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసానండి. ఒక 6 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇవి కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టేసాను. ఆనియన్ చూసారు కదా బాగా వేగనాయి కదా. ఇంక ఇప్పుడైతే ఒక టమాటానండి చిన్నగా కట్ చేసుకుని ఒక పెద్ద టమాటా తీసుకున్నాను నేను. ఆ టమాటాను కూడా వేసేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా దంచుకున్నానండి ఫ్రెష్గా అప్పటికప్పుడు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే మనం అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా అల్లం చిన్న ముక్క వెల్లుల్లి వేసి దంచుకున్న పేస్ట్ని అయితే వేసేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టేసాను. చూసారు కదా మనకి గ్రేవీ అయితే దగ్గరగా ఉంది కదండి. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే వాటర్లో తీసేసానండి. ఈ califlower అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఇంకా మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేయండి.
ఇలా మొత్తం కలిసిన తర్వాత మూత పెట్టేసి మరొక 3 మినిట్స్ అయితే ఉంచేసానండి. బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 మినిట్స్ అయితే ఉంచేసాను. ఇంకా అలా ఆవిరికే మొత్తం మగ్గిపోయినాయి, చూసారు కదా. ఇలా మళ్ళీ ఒక్కసారి పైనుంచి కింద వరకు అయితే కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత పసుపు, ఇంకా కారం చూసుకుని కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇంకా మొత్తం మరొక్కసారి అయితే కర్రీని అంతా కలపాలండి. మనం కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసాం కదా, కర్రీకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసి మరలా మూత పెట్టేసానండి. కాసేపు మగ్గనిచ్చాను. చూసారు కదా వాటర్ అయితే ఎలా రిలీజ్ అయిందో. ఈ వాటర్లోనే కొంచెం అయితే కర్రీ ఇంకా మగ్గిపోయింది బాగానే. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇలాగ ఈ వాటర్ వేసేసి మొత్తం కర్రీ అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. చూసారుగా కొంచెమే వేసాను వాటరు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా మసాలా అయితే వేసుకున్నాను. మసాలా కూడా వేసేసి మరలా కలిపేసుకుంటే మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే బాగా మగ్గిపోయింది కదా, ఇంక ఈ వాటర్లోనే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మసాలా కూడా అందుకే వేసేసాను వెంటనే. ఇంకా చూసారు కదా califlowercurry అయితే. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.